Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లు ITR దాఖలు చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చేసి మినహాయింపు పొందండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్ నుండి మినహాయింపు గురించిన సమాచారం. 75 సంవత్సరాలు పూర్తి చేసిన వ్యక్తి అంటే సీనియర్ సిటిజన్ యొక్క ఆదాయం మరియు ఆ ఆదాయం ఎలా వస్తోంది అనే దాని మీద ఆధారపడి ITR income tax రిటర్న్ని దాఖలు చేయాలా వద్దా అనే విషయం ఆధారపడి ఉంటుంది. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రస్తుత నిబంధనల ప్రకారము వీరు ITR దాఖలు చేయాల్సినటువంటి అవసరం లేదు. 2021లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫైనాన్స్ యాక్ట్ 2021 ప్రకారము సీనియర్ సిటిజన్లకు ITR filing నుంచి మినహాయింపిచ్చారు. అయితే ఇది కేవలం కొన్ని షరతులపై మాత్రమే వర్తిస్తుంది. ఈ మినహాయింపు పొందడానికి అవసరమైనటువంటి షరతులను చూసినట్లయితే, ముందుగా పెన్షన్ల వయసు 75 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ వయసు వారై ఉండాలి. ఆదాయ వనరులు వచ్చేసరికి వారికి కేవలం పెన్షన్ ఆదాయము మరియు ఒకే బ్యాంకు నుండి వచ్చినటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ FD లేకపోతే బ్యాంకు వడ్డీ ఆదాయం అవి మాత్రమే ఉండాలి. ఇక మూడో విషయంకి వచ్చేసరికి ఇవన్నీ ఆదాయాలన్నీ కూడా ఒకే బ్యాంకులో ఉండాలి మరియు ఆ బ్యాంకు జరిమానాలు విధించే పౌర సెక్టార్ బ్యాంకు అనగా స్పెసిఫైడ్, ఆ బ్యాంకు కూడా స్పెసిఫైడ్ బ్యాంకు అయి ఉండాలి. ఆ వ్యక్తి తన ఆదాయానికి సంబంధించి బ్యాంకులో ఫామ్ ద్వారా డిక్లరేషన్ ఇవ్వాలి. అంటే ఫామ్ 12BBA ఫామ్ని ఇవ్వాలి. బ్యాంకే ఆయా ఆదాయాలపై ట్యాక్స్ని TDSని కట్ చేసి ప్రభుత్వానికైతే రిమిట్ చేస్తుంది, తగ్గించి ఇస్తుంది. పైన చెప్పినటువంటి ఈ షరతులన్నీ సరిపోవాలి. ఒకవేళ ఆ షరతులన్నీ సరిపోనట్లయితే వారికి 75 సంవత్సరాల వయసు అయినా సరే ఇన్కమ్ పింఛన్తో పాటు బిజినెస్ ఆదాయము, ఇతర ఇన్వెస్ట్మెంట్ వడ్డీలు, అద్దె, షేర్ గెయిన్లు వంటివి ఉంటే వారు ఖచ్చితంగా ITRని దాఖలు చేయాల్సి వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వయసు 75 లేదా అంతకంటే ఎక్కువయ్యి కేవలం పింఛను ప్లస్ ఒకే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ కనుక ఉంటే వారు ITRని దాఖలు చేయాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే వీరు బ్యాంకులో ఫామ్ 12BBAను బ్యాంకుకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక వయసు 75 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువైండి వారికి పింఛను, ఇతర ఆదాయ వ్యయాలు అంటే మల్టిపుల్ బ్యాంక్స్, వేరు వేరు బ్యాంక్ అకౌంట్లు, వాటి ఇంటి అద్దె రెంట్లు, బిజినెస్లు ఎక్సెట్రా ఏమైనా కనుక ఉన్నట్లయితే వీరికి ITR ఉంటుంది ఖచ్చితంగా. ఇక వయసు 75 సంవత్సరాల కంటే తక్కువ అయ్యింది 2.5 లక్షల రూపాయల సంవత్సరం ఆదాయం కనుక పై కనుక ఉన్నట్లయితే వారు ఖచ్చితంగా ITRని దాఖలు చేయాల్సి ఉంటుంది. Okay friends, thank you for watching.